ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. 20 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అబ్బాయిని వెతుకుతున్న కోనసీమ ద్రావిడ బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అమ్మాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి పేరు పేరి శ్రీలత, డాటర్ ఆఫ్ రవీంద్ర శర్మ. నక్షత్రం ధనిష్ట నక్షత్రం 4వ పాదంలో కుంభరాశిలో జన్మించారు. వీరి గోత్రం గౌతమస గోత్రం. రంగు చామనఛాయగా ఉంటారు. ఎత్తు 5'4", బీకామ్ సిఏ కోచింగ్ చేస్తున్నారు. వీరు ఉద్యోగం చేయటం లేదు. జీవిత భాగస్వామి నుండి కోరుకునేది సాంప్రదాయమైన కుటుంబంలోని అబ్బాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. చదువు ఏదైనా డిగ్రీ చదివిన అబ్బాయి కావాలి అంటున్నారు. ఉద్యోగం హైదరాబాదులో స్థిరపడి ఉద్యోగం చేస్తూ 50,000 రూపాయల శాలరీని సంపాదిస్తున్న అబ్బాయి జీవిత భాగస్వామిగా కావాలి అంటున్నారు. వయసు వ్యత్యాసాన్ని 1 నుంచి 5 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని 5.5+ కోరుతున్నారు. వీరు కోరుకునే ప్రదేశం తెలుగు రాష్ట్రాల్లోని తెలుగు అబ్బాయి. వీరికి శాఖ పట్టింపు లేదు. కాబట్టి ఈ అమ్మాయి నచ్చినట్లయితే బ్రాహ్మణ కుటుంబాల్లోని అబ్బాయి తల్లిదండ్రులందరూ ఈ అమ్మాయి కోసం ప్రయత్నం చేసుకోండి. ఈ సంబంధం కావాలి అనుకునేవారు vivaha channel కస్టమర్ కేర్ నంబరుకు కానీ, vivaha channel ఆఫీసు ఫోన్ నంబర్లకు కానీ వాట్సప్ చేసి ఆ పిమ్మట కాల్ చేసి సంప్రదించండి.